అమలాపురం కలెక్టర్ కార్యాలయం వద్ద కొత్తపేట నియోజకవర్గంలో ఆలమూరు మండలం నరసాపూడి గ్రామం నుండి భారీగా తరలివచ్చిన గ్రామస్తులు మంచినీటి చెరువులు నాలుగు ఎకరాలు ఒకటి ఎనిమిది ఎకరాలు ఒకటి చెరువులు పూర్తిగా అన్యాయకృతంగా అవుతున్నాయని అక్కడ కొన్ని ఉన్నతమైన వర్గాలు చెరువులు ఆక్రమించుకొని ఇవి మావి ఇవి మా చెరువులు అంటూ ఆక్రమించుకొని గ్రామంలో ఉన్నటువంటి కొన్ని వర్గాలను ఇబ్బంది పెడుతున్నారని తహసీల్దార్ కార్యాలయానికి ఆర్డిఓ కార్యాలయానికి వినతపత్రాలు ఇచ్చిన తగిన చర్యలు అధికారులు తీసుకోవటం లేదని కలెక్టర్ కార్యాలయంలో వినత పత్రం అందజేశారు చెరువులు అన్యాకృతంగా కాకుండా చూసే బాధ్యత అధికారులపై ఉందని అలాంటి అధికారులు కొన్ని వర్గాలకు కాపు కాస్తూ కింది వర్గాలకి పట్టించుకోవట్లేదు అంటూ వాపోయారు ఈ కార్యక్రమంలో ఆలమూరు మండలం నర్సాపూడి గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు అక్కడ మా ప్రతినిధి కేజీవాడికి తెలుసుకోవటం జరుగుతోంది

కొన్ని వర్గాలు గుడి కట్టుకున్నారండి లేదండి గుడి కట్టుకున్నా కానీ పోయిలు అభ్యేతం దేవుడు లేకుండా ఉన్నాం తర్వాత పక్కనే పాకలేసుకుంటున్నారండి ఇల్లు కడతనాలని అతికించుకుంటున్నారండి పంచాయతీ బోర్డుకి చెంది ఇస్తలేదండి మేము స్నానం చేస్తారంటే దారి లేకుండా పోయిందండి ఇప్పుడు ఇంకా రాజకీయం చేస్తున్నారండి పెద్దలు చిన్నవాడు తప్పు కాదండి ఏ ప్రభుత్వం వచ్చి ఆ ప్రభుత్వం ఒకటి ఇచ్చేస్తానంటున్నారండి ఇలా వాళ్ళ ఓట్ల గురించి మరి పెద్దలు ఏమైపోతారండి వాళ్ళ పెద్దవర్గాల గురించి దాని గురించి మేము అమరావతి దగ్గరికి ఎమ్డివారి దగ్గరికి నిన్న మందులు తిరిగామండి ఇక్కడ కలెక్టర్ గారు కూడా వచ్చి ఆవిడతో ఆయనతో కూడా అమలు చేసుకుని చెప్పుకుందని వచ్చే మేము ఇంతగా మంత్రి జరువాండి నీళ్ళు మంచి లేకుండా పోనీ పోనీయండిపోయింది మీరు ఏం కోరుకుంటున్నారండి మాకు పంచాయతీ బోర్డు జరువు కాబట్టి పంచాయతీ బోర్డు నిధులు ఎందుకు కోరుకుంటామండి మేము అది పంచాయతీ బోర్డు జరువు అండి పంచాయతీ బుక్ వెళ్ళాలి కదండి నేను తింటాయి ఒక వర్గర్ ఇంకొకటి వెళ్లారండి పెద్దలు అలా ఇచ్చేస్తే ఇది ఆఫీసర్లు ఉన్నారు పెద్దోళ్ళు ఉన్నారు అది ప్రభుత్వం అంటే ఏంటంటే నీది ఆఫీసర్ ఉన్నారండి ఇది పంచాతి బొప్పి ఫెసిలిటీ నెంబర్లు కదా నీ వాళ్ళు ఉంటారు రేపు పడతారని వాళ్ళు వాళ్ళు వచ్చినప్పుడు ఒకటి ఇస్తుంటారు సరే పై సుమారులు ఉన్నాయి ఈ చెరువులు అన్ని క్రాంతి అయిపోతాయి అంటే కొన్ని వర్గాల వారు తీర్మానాలు చేసుకుని మా సొంతం మా సొంతం అని చెప్పి తీసుకోవడానికి జరుగుతుంది ఏర్పాట్లు చేసుకుంటున్నారు మేము ఎంఆర్ఓ గారికి ఎండిఓ గారికి విఆర్ఓ గారికి పంచాయతీ సెక్రటరీ గారికి ఆర్డీఓ గారికి కూడా తెలియపరచాం కానీ అన్ని క్రాంతాలు అయిపోతున్నాయి చెరువులు ఆక్రమైపోతున్నాయి ఈ మంచినీటి చెరువులు ఈ గ్రామాన్ని అభివృద్ధి కోసం ఆడండి అంత మానేసి కొన్ని వర్గాల వరకు కట్టబెట్టేలా చూడకండి అని వినవించుకున్నామండి వరకు కూడా అయితే ఎటువంటి చర్య కనబడలేదని మాకు ఈ రోజు వరకు కూడా ఏ దగ్గరికి వెళ్ళినా అయితే చివరిగా మా గ్రామస్తులందరూ కూడా కలిసి అక్కడికి వచ్చి దీనిపై జరుగుతున్న అక్రమాలని తొలగించమని ఆ చెరువుల్ని కాపాడి పంచాయతీ ఆధ్వర్యంలో వచ్చేలాగా పంచాయతీకి ఆదాయం సృష్టించేలాగా చేయమని చెప్పి కలెక్టర్ గారికి అందరిపత్రం అవ్వడానికి ఇవాళ ప్రజానికంతం వచ్చారండి అక్కడ కొన్ని ప్రభుత్వ స్థలాలు కూడా ఉండి ప్రభుత్వ ఆఫీసులు కట్టడానికి కూడా కట్టినవ్వకుండా అడ్డు తగులుతారండి మా గ్రామానికి సప్టేషన్ వచ్చిందండి ఆ సప్టేషన్ కూడా కట్టినవ్వకుండా విలుదలు చేయగలుగుతారు నాకు చెరువులు కొట్టు సుమారు ఎనిమిది ఎగరాల తొమ్మిది దగ్గర ఉన్న చెరువుల్ని స్వాధీనం కొన్ని వర్గాల వాళ్ళు ప్రయత్నిస్తున్నారండి పంచాయతీ చెరువులు ఉండి కూడా కాపాడుకోలేని పరిస్థితి ఈ యొక్క అధికారుల తీరులో ఉందండి ఇవాళ ప్రజలు వచ్చి మేము వచ్చి మీ ఆస్తులు మీరు కాపాడుకోండి అని తెలియపరిచినా కానీ వాళ్ళని కాపాడుకోలేని పరిస్థితిలో ఉన్నారండి అధికారులు అందరూ కూడా ఆ విన్న విషయం చెప్పడానికి అందరం కూడా కలిసి అట్లా వచ్చాము ఈరోజు మేము గ్రామస్తులందరితో కలిసి ఇక్కడ రావడానికి ముఖ్య కారణం సుమారు ఎనిమిది పాయింట్ ఎనిమిది ఎకరాల్లో ఉన్న రెండు చెరువులు అన్యాక్రాంతం అయిపోయి వాటికి వాటిని కొన్ని వర్గాల వారు ఆదాయంతో ఆదాయం చేసుకుంటూ వారు తీసుకుంటాం జరుగుతుంది దానికి సంబంధించిన ఏ విధమైన పంచాయతీకి రావాల్సిన ఆదాయం కానీ ఆదాయాన్ని వాళ్ళు స్వ స్వప్రయోజనాల కోసం వాడుకుంటాం జరుగుతుంది అలాగే ఈ చెరువులకి సంబంధించిన ఆదాయం ప్రతి సంవత్సరం గతంలో పది పది సంవత్సరాల క్రితం ఈ వేలం వేసి ఆ ఆదాయాన్ని పంచాయతీకి ఇవ్వడం జరిగేది ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో కొన్ని వర్గాల వారు దాన్ని ఆక్రమించుకొని దాంట్లో ఈ గ్రామకంటలో ఉన్న చెరువుల్లో షాపింగ్లు అవి పెట్టుకుంటాం జరిగి వాటి ద్వారా వచ్చే ఆదాయం వారు తీసుకుంటం జరుగుతుంది దీని గురించి మన ఈరోజు కలెక్టర్ గారి దగ్గర వినతి పత్రం ఇచ్చి మా గ్రామస్తులందరూ సుమారు నూట యాభై మందితో వచ్చి ఈ కలెక్టర్ గారికి వినయించడం జరిగింది అలాగే ఊరిలో ఉన్న అభివృద్ధికి సంబంధించిన పనులు మా ప్రభుత్వం వచ్చినా సరే ఏ విధమైన పనులు అవ్వకుండా కొన్ని వర్గాల వారు రాజకీయాలు చేసి మమ్మల్ని కొద్దిగా అభివృద్ధి జరగడానికి ఇబ్బంది పెడుతున్నారని కూడా సవ్యంగా మీ పాత్రికేయులకి నేను విన్నవించడం జరుగుతుంది దావున ప్రతి దీనిపై దీనిపై కలెక్టర్ గారు అందరూ కూడా కలెక్టర్ గారికి మేము వినతిపట్టడం ఇవ్వడం జరిగింది ఎంత తొందరగా అయితే అంత తొందరగా మాకు మా గ్రామస్తులందరికీ కూడా ఈ విషయంపై న్యాయం చేయవలసిందిగా కలెక్టర్ గారికి మరియు గ్రామాభివృద్ధికి తోడ్పడవలసిందిగా కలెక్టర్ గారిని మేము చేస్తున్నాం అన్ని సెలవులు ఉండి అండి ఆ సెలవుల దగ్గర అమ్మవారి దేవస్థానం ఒకటి ఉండేదండి ఆ దేవస్థానం కొన్ని కారణాల వల్ల మూలపడిపోయిందండి దాన్ని బయటికి తీసి ఒక వర్గం వాళ్ళు దాన్ని ఉసవాలు చేయటే వేరే వర్గం వాళ్ళు కూడా దాన్ని చేయనిప్పలేదు ఈ చెరువు మాది మేము ఇక్కడ గుడి కట్టుకున్నాము ఇక్కడ వేరే చేయడానికి లేదు అది కూడా కాకుండా అండి మా హిందూ సంప్రదాయ ప్రకారంగా అక్కడ ఎవరు చనిపోయినా అక్కడ పుణ్యకార్యులు అన్నీ అక్కడే చేసుకోవాలండి ఇంక వేరే మార్గం లేదు మాకు సుశానం కూడా అక్కడ అయిపోయింది అది కూడా దారి లేదండి అక్కడ స్నానాలు చేద్దాం అంటే అక్కడ ఉన్న కుళాయిని నెలకొట్టేయడం అక్కడ వాటర్ లేకుండా చేయడం మా హిందువులకి ఎవరికి కూడా అక్కడ స్నానానికి వెళ్ళి మా ఒక్క కూడా అన్ని కులాలకే ఆ సంప్రదాయం అదే మేము వేరే ఫ్రెండ్స్ ఉంటారని ఎక్కడికెక్కడికి వెళ్తాం కొన్ని మతాల వాళ్ళు స్నానాలు చేయరండి కానీ మేము స్నానాలు చేసి ఓ నమస్కారం పెట్టుకు వస్తాం అది కూడా లేకుండా అక్కడ మా ఊర్లో అది జరుగుతుందండి ఈ యాభై సంవత్సరాల క్రితం మోలాడుకుని గుడ్ బయట తీయడం వల్ల కూడా దాన్ని కూడా చేయనిస్తలేదండి అప్పుడు మేము ఇబ్బంది ఏం పెడతా లేదండి కట్టుకున్నారో కట్టుకున్నారు అయితే ఇప్పుడు మేము అంటాం జనా ఉపాధి అన్ని వర్గాలకి ఉన్న చర్యలని అందరికీ సమానంగా పనిచేయండి మీకు గవర్నమెంట్కి అవసరం లేదు పంచాయతీకి అవసరం లేదు ఇబ్బంది ఏం లేదు ఎవరిది అవడం లాక్కోకలేదు ఉన్న చర్యలని మొత్తం అందరికీ ఎంత తమాసో అబ్జెప్పిస్తే మేము హ్యాపీ అండి వాళ్ళ హ్యాపీ ఎవరికి గొడవలు ఉండవండి ఇబ్బందులు ఉండవు మేము కూడా మా వర్గానికే మా వర్గానికి అన్ని వర్గాలు కూడా కొంత లబ్ధి జరుగుతుంది అభివృద్ధి ఎవడ వద్దకుంటున్నారు కాబట్టి కనీసం వర్గాలైన అభివృద్ధి చెందాయండి అది మేము కోరుకునేదండి చేస్తే పంచాయతీకి చెందాలండి లేదంటే వర్గాన్ని చెందాలి రెండే రకాలండి అది